ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల ఐక్యత, బీసీల ఐక్యత. తంగళ్ళపల్లి మండల కేంద్రంలో మరి గౌడ కల్లుగీత ఉద్ధార సంఘం సంఘం పక్షాన అదేవిధంగా బీసీ సంఘాలు సంయుక్తంగా మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలను మరి జరుపుకోవడం జరుగుతుంది. ఈ గ్రామంలోని మరి బీసీ సంఘ బీసీ సంఘాలు అయితేనేమి వివిధ పక్షాల నాయకులు అందరూ మరి వచ్చి మరి పాపన్న గౌడ్కు నివాళులర్పించడం జరిగింది. మరి ఈ ఈ రోజు మరి పాపన్న గౌడు ఆయన పోరాటం చేసినందుకు చాలా బీసీలకు చైతన్యం జరిగింది. మరి ఆయన పదహారు వందల యాభై సంవత్సరంలో జన్మించి ఇరవై ఐదవ ఏట మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మైనార్టీలను కూడగట్టుకొని సైన్యం ఏర్పాటు చేసి మరి ఆనాడు ఏది పెత్తందారులు, సుబేదారులు, జమీందారుల యొక్క ఆగడాలను మరి భరించలేక అధికంగా పన్నులు వేయడం వలన అప్పుడు వాళ్ళందరినీ పోగు చేసి పన్నెండు మందితోటి ఉన్న అనుచర గణంతో పన్నెండు వందల నుంచి పన్నెండు వేల సైనికులను తయారు చేసి గోల్కొండ కోటను జయించాడు. ఇరవై ఒకటి కోటలను మరి జయించి నిర్మించి ఆయన పరిపాలన చేశాడు. మరి ఆయన యొక్క ఆశయాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి నెరవేర్చాలని ఆయన యొక్క విగ్రహాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వము మరి ట్యాంక్ బండ్ మీద మరి కట్టించాలని, ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఆయన యొక్క కోటలను మరి పర్యాటక కేంద్రాలుగా ఏర్పాటు చేయాలని, మరి ఇంకా ఆయన జనగామ జిల్లాలో పుట్టింది కాబట్టి ఆయన పేరు మీద జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలని, పాపన్న జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలని మరి మేము బీసీ సంఘాల పక్షాన కోరుతా ఉన్నాం.
సర్దార్ పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకొని నేడు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో గౌడ కల్లు గీత కార్మిక సంఘాల మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి ఆశయాల మేరకు తన కల్ తనను కలనుగల్ల సామ్రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించడం కొరకు నేటి యువతరం ఆయన ఆశయాలను పుణిపుచ్చుకొని ముందుకు పోవాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నేను అందరినీ విన్నవిస్తూ ఉన్నా. అలాగే ఏదైతే సర్దార్ సర్వాయి పాపన్న గారు తన సామ్రాజ్యంలో జరుగుతున్న అరాచకాలను, అవినీతిని ఎండగట్టడం కోసం మూడు వందల యాభై సంవత్సరం క్రితమే ఒక గెరిల్లా ఆర్మీని ఏర్పాటు చేసుకొని గోల్కొండ సామ్రాజ్యాన్ని ఏలినటువంటి ఒక చక్రవర్తిగా తన పాలనను కొనసాగించింది. కాబట్టి అదే యుద్ధ స్ఫూర్తితో మన గ్రామాలను, మన ప్రాంతాలను నేడు కాపాడుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదవ జన్మదినాన్ని తంగళ్ళపల్లి మండల కేంద్రంలో తంగళ్ళపల్లి గ్రామానికి చెందినటువంటి వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, నాయకులందరం కూడా బ్రహ్మాండంగా జరుపుకొని ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, వారి హక్కుల కోసం ఆనాడు సర్వాయి పాపన్న గారు పోరాటం ఇచ్చిన స్ఫూర్తితో ఈరోజు వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరొక మారు ఆ మహనీయునికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.